ప్రజాస్వామ్యం నిలబడాలని మళ్ళీ మంచి ఒక నాయకుడు రాష్ట్రాన్ని అన్ని రంగాలలో కూడా ముందుకు తీసుకునేటువంటి సమర్య నాయకుడు కావాలి అటువంటి సమర్థ నాయకుడు ఆయన లో చూశాను ఇరవై రెండు సంవత్సరాలు ఆయన అడుగులాడాలప్పు చేశాను తోపు గుర్తించాను నేను ఎటువంటి ఆశలు లేకుండా ఎటువంటి ఒక కోరిక లేకుండా నా చివరి జీవితాన్ని మళ్ళీ వారిగా ఎగిర చేయాలని నేను మన మాటలు రండి వాళ్ళెప్పుడు ఎలక్షన్ దిపై ఎదార మనకి చెప్పారు వాళ్ళు బాయ్గా అటు గౌడి మన అందరూ ప్రతినిషులు కూడా ఎలక్షన్ గేలక్షన్ బాగుతున్నాయి తర్వాత ఉండి మన మరత్ మన యొక్క పాత్రలో మరోతా నిధారలు మన బాబు గారి యొక్క శాంత ఆయన అసలు రాష్ట్రని ఎలా తీపి దిరిచారో మీకు తెలియాలంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు మన అభిప్రాయాలలో వెలిగి వారు ముఖ్యమంత్రి పదవి తీసుకున్నప్పుడు అందరికి ఏంటి అసలు ఈ రాష్ట్రాన్ని ఎందుకు ఎలా చూసి చెప్తా పరిస్థితి మనం ఎక్కడ ఉన్నాం చెప్పేది రాష్ట్రాలను అభివృద్ధి తీసుకొస్తారా అనుకున్నటువంటి మేము ప్రత్యక్షంగా చూసాం మన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాలను అది తెలంగాణ తీసుకొచ్చారు సంక్షేమండి సంక్షేమండి సంక్షేమం చేశారంట

నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మరి అదుపలికి పోరాటం చేస్తూ కార్యకర్తల కోసం కార్యకర్తలు ఏ విధంగా ఏ స్థాయిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పటికీ కూడా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలన్న ఒక కఠోర దీక్షతో నాయకుడు మాకు నిర్దేశం చేస్తే మేము ఎందుకు నిర్దేశం చేద్దాం ఎంత అయినప్పటికీ కూడా ఆయన అర్ధరాత్రి అపరాలు లేకోకుండా మాకు చేసిన దృష్టిలో మీ అందరినీ కూడా ఈ రోజున ఒక వాళ్ళ భవిష్యత్తు గ్యారెంటీ మేము ఈ విధంగా చేస్తున్నాము అని అది చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా పాము వెళ్ళాలి వాళ్ళకి యువం ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం అవసరం చెప్పాలని ఒక దిశ నిర్దేశం చేశారు దాన్ని మనకి రాష్ట్ర వ్యాప్తంగా మనం తీసుకెళ్లి దాన్ని దిగ్విజయంగా నడుపుతున్నందుకు కూడా అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ ఉన్న రాబోయే రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు కూడా ఈ వంద రోజులు కూడా జై చంద్రబాబు నా పేరు లీలకృష్ణ ఏలూరు సిటీ అండ్ రూరల్ వర్గాలకి టౌన్ ఒక తొమ్మిది సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాను నేను నాకు ఐదు స్టాండ్ మంది కింద మొత్తం వర్గాల్లో వచ్చేటప్పటికి ఏడు వేల మూడు మంది కార్మికులు కార్మికులు ఉన్నారు ఏలూరు ఏలూరు నియోజకవర్గం నుంచి గారు హిందు నియోజకవర్గం నుంచి నుంచి ప్రభాకర్ గారు ఇద్దరు సమావేశంలో కూడా చేసినప్పుడు కూడా వాళ్ళ సహకారంతోనే ముందు ప్రయత్నం జరిగింది అప్పుడు మా అన్న పుజన్ గారు ఇప్పుడు మా అదే మా మాకు వచ్చారు వాళ్ళ ప్రయత్నం జరిగింది గతంలో మాకు ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే

తీసుకొచ్చి మేము ఆ పని రోజు చేయించుకుంటాము కాబట్టి ఈ ఒక్కసారి అవలోచిస్తున్న మా ఇద్దరు అలాగే పెద్దవారిని బాధ చేస్తూ నేను సెవెన్ గౌరవనీలు మాజీ శాసన సభ్యులు కదిరికొట్ ప్రసాద్ గారు గౌరవ నీలు ఏలూరు తాడేపల్లి కూడా మాజీ శాసన సభ్యులు గౌరవ ప్రభాకర్ గారు అదే మరిగా మీ అందరి అభిమానంతో ఈరోజు పార్టీలో చేస్తున్నటువంటి గౌరవనీయులు మాకు చాలా స్థిర పరిచయం సమర్థవంతమైన వ్యక్తి మంచి వ్యక్తి మరీలా రంగారావు గారు గారు అదే మరి రవి గారు ఆ జోన్ల నుంచి ఆ రవి గారు ఈరోజు చాలా తక్కువ సమయం మాట్లాడేది చాలా ఎఫెక్టివ్ గా మాట్లాడాడు మన మిత్రుడు జేలా గారు ఆటో యూనియన్ అందులో ఏడు వేల రెండు వందల మంది మొత్తం ఆటో యూనియన్ వర్గా ఉన్నారు నియోజకవర్గాల్లో చాలా ఎఫెక్టివ్ గా రెండు నిమిషాలు చెప్పగలిగారు జేలా గారికి ఇంకొక పక్కన మొత్తం కదిరి నియోజకవర్గం గురించి పెద్ద ఇతర పార్టీలకి చాలా మంది చేయాలి వాళ్ళల్లో వైసీపీ అధ్యక్షుడిగా తలపల మండలం వైసీపీ పార్టీ అధ్యక్షుడిగా ఉంటుంది శంకర్ వీరప్రసాద్ వీరవర పారప్రసాద్ గారు ఆయన చాలా స్పష్టంగా పోలివందల పక్కా మండలం నుంచి ఎందుకు చేస్తున్నారో చాలా స్పష్టంగా చెప్పారు స్వాగతం మీరు కాకుండా ఈరోజు మొత్తం చూస్తే దగ్గర దగ్గర ఒక సమర్థవంతమైన నాయకులు ఒక మూడు వందల మంది కదిరి నుంచి వచ్చారు ముఖ్యమైన పొజిషన్స్ నుంచి వచ్చారు ఎక్స్ సర్పంచ్ గాని ఈ సంఘం ప్రెసిడెంట్ కానీ ఎంఆర్పిఎస్ అధ్యక్షులు గాని అదే మరి ఇంకా అనిమేటర్స్ కానీ గ్రామ సమీక్ష లీడర్స్ ముఖ్యమైన నాయకులు అందరూ కూడా ఎస్ఈ లీడర్స్ అందరూ కూడా చాలా సమర్థవంతంగా వచ్చారు వారందరికీ అదే మరి ఒక వంద మంది దాకా కూడా స్వాగతం పలు స్వాగతం ఈరోజు మిమ్మల్ని చూస్తే చాలా సంతోషం ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుంది సమైకాల తొమ్మిది ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నా ఆ రికార్డ్ ఎవరైనా మళ్ళా బ్రేక్ చేయాలి వీలు కాని ఎందుకు వీలు కాదంటే మళ్ళా రెండు రాష్ట్రాలు కలిస్తే తప్ప అది వీలు కాదు రెండు రాష్ట్రాలు కలవు కాబట్టి ఇక్కడ ఎవరికి ఆ రికార్డు బ్రేక్ చేయలేదు అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది సమాజం శాస్త్రం రాష్ట్రం శాశ్వతం ఐదు కోట్ల ప్రజలు శాశ్వతం మనం ఉంటాం తర్వాత పిల్లలున్నారు సమాజం అనేది కంటిన్యూగా ఉంటుంది కానీ ఇక్కడ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే మండల పార్టీ కర్వీల నుంచి సమర్థవంతమైన నాయకత్వం అంతా కూడా మండల కళ నియోజకవర్గానికి వచ్చారు మరీ వెంగారం ఒక ఎక్స్ మినిస్టర్ గా ఉండి ఆ పార్టీలో చేరి కాదు ఈ పార్టీ వల్ల లాభం లేదు మళ్ళీ రాష్ట్రం భోగపడాలంటే ఒక తెలుగుదేశం పార్టీ వల్లనే సాధ్యమని ఒక లీలా కృష్ణ ఒక ఆటో డ్రైవర్ ఆయన పార్టీలో చేరారు ఆయన తరఫున చాలా మంది ఆటో డ్రైవర్స్ అందరూ వచ్చారు ఓనర్స్ అందరూ వచ్చారు ఈరోజు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యక్తి వివిధ ప్రాంతాల వ్యక్తులు కావచ్చు వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు వివిధ వృత్తులు చేసే వాళ్ళు కావచ్చు ఒక ఆటో డ్రైవర్ కావచ్చు ఒక రైతు కావచ్చు ఒక విద్యార్థి కావచ్చు ఒక నిరుద్యోగి కావచ్చు